నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు muralidhara sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు. ఈ కలియుగంలో చిన్న కష్టం వచ్చినా కూడా దాన్ని చాలా ఎక్కువగా చూడటం, చాలా భూతద్దంలో పెట్టి చూడటం అని అంటూ ఉంటారు కదా.
అమ్మ,
చిన్న కష్టాన్ని కూడా ఘోరమైన కష్టాలను అనుభవిస్తున్నామని చెప్పేవాళ్ళు ఉంటూ ఉంటారు. అంటే సెన్సిటివ్గా అయిపోయారు. ఎండ్ ఆఫ్ the day కష్టం అనేది మా దరిదాపుల్లో కూడా రావద్దు అన్న థాట్ ప్రాసెస్ ఉంది బ్రెయిన్స్లో. అది కరెక్ట్ కాదు, కానీ అట్లా అలవాటు అయిపోయింది. ఇంకా బ్రెయిన్ ఏమో యాక్సెప్ట్ చేయట్లేదు కష్టాన్ని. ఇది ఘోరమైన కష్టాల నుంచి బయటపడాలి, కష్టం చిన్నదైనా పెద్దదైనప్పటికీ బయటపడాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది మురళి గారు?
నిత్యము కూడా మన జీవితంలో ఎంతోమందిని మనం చూస్తూ ఉంటాం. ఒకరు ఒకరికి మోసం చేసినటువంటి పరిస్థితి కానీ, లేదా ఒకరికి దానం చేసినటువంటి పరిస్థితి, అంటే దానం చేసేటువంటి వారిని చూస్తూ ఉంటాం, మోసం చేసేటువంటి వారిని చూస్తూ ఉంటాం, అబద్ధం చెప్పేటువంటి వారిని చూస్తూ ఉంటాం. ఇట్లా చాలామందిని రకరకాలైనటువంటి మనుషులను వారి వారి స్వభావాలకు తగ్గట్టుగా మనం ఎంతోమందిని చూస్తూ ఉంటాం ఇక్కడ. అయితే ఇక్కడ వారి సిచ్యువేషన్ తగ్గట్టుగా ఒకరి ఒకరు ఒకరు ఒకరి ద్వారా బాధపడినారో లేదా మనసు బాధపడిందో లేదా మోసపోయారో అనుకుందాం. ఇక్కడ వారు అనుకుంటారు, ఉదాహరణకు వాడు నాశనమైపోవుగాక కానీ, లేదా వానికి పాపం తగలదా అని కానీ, లేదా నా బాధ వానికి ఏదో సందర్భంలో తగులుతుంది అని, అంటే ఈ మాటలు ఇవన్నీ ఒకానొక సందర్భంలో వారికి తగిలేటువంటి వారికి ఖచ్చితంగా కూడా తగులుతాయి, వారికి వర్తిస్తాయి, ఆ సమయం వారికి వస్తుంది ఇక్కడ. కానీ ఇక్కడ మెయిన్ లాజిక్ ఏమిటి అంటే, అంటే ఇప్పటి వరకు ఎవరు చెప్పని విషయం కానీ లేకుంటే అంటే కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. ఏమిటి అంటే, ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు, అతను అతని పేరు ఒక ఏ అనుకుందాం ఉదాహరణకు. తాను ఒక బి అనేటువంటి వ్యక్తికి ఇబ్బంది చేసి ఉన్నాడు. ఈ బి అనేటువంటి వ్యక్తి ఏను ఎంతగానో తిట్టాడు, ఎంతో తిట్టి ఉన్నాడు. ఇంకేదో నువ్వు నా బా నా కర్మ అనుభవిస్తావు, నువ్వు ఎన్నడో ఇబ్బందులు పడతావు అది ఇది అని చెప్పి అన్నటువంటి విషయం ఆ శాపనార్థాలు పెట్టాడు, అయిపోయింది.
శాపనార్థాలు.
ఈ ఈ ఏ అనేటువంటి వానికి ఎంతో కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంది ఇక్కడ. నాకేమవుతుంది, నాకేం కాదు, ఖచ్చితంగా కూడా నువ్వు అనగానే నాకేమైనా తగులుతుందా, నువ్వు అనగానే నేను రేపే నాకేమైనా జరిగేటువంటి పరిస్థితి ఉందా అనేటువంటి కాన్ఫిడెన్స్ వాళ్ళని వాళ్ళ లెవెల్స్ అనుకున్నారు. కానీ శనేశ్వరుడు అనేటువంటి గ్రహము ఒక సీసీ కెమెరా అనే మనం ఇంతకుముందు ఇంటర్వ్యూ కూడా చెప్పడం జరిగింది.
అవును,
ఏదైనా కూడా ఆన్ the record ఖచ్చితంగా కూడా ఉంటుంది.
అసలు ఇవి ఎందుకున్నాయి? అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ, ఏలినాడు శని కానీ ఎందుకున్నాయి కదా?
వీటి గురించే
ఎవరన్నా ఆలోచన చేసిండ్రా ఒక్కసారి అయినా కూడా?
కర్మను అనుభవింపజేయటం కోసమే.
హండ్రెడ్ పర్సెంట్ కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా నో డౌట్. దాన్ని ఎక్కువగా కూడా వారు మాత్రమే ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటుంది ఇక్కడ వృశ్చిక రాశి వారు కానీ, కర్కాటక రాశి వారు కానీ. ఇప్పుడు మొన్న జనరల్గా అమ్మ ఒక అమ్మ ఒక అమ్మ దేవాలయానికి వచ్చింది ఒక ఆమె. అస్సలు బాగుండటం లేదు, మాకు సంబంధించినటువంటి వారు మాకు కాస్త చేతబడి చేతబడి చేయడం జరిగింది, మా ఇంటికి కంప్లీట్గా కూడా బాగా ఉండటం లేదు, అది ఇది అనేటువంటి విషయాలు మాట్లాడుకుంటూ వచ్చింది. పేరేమిటమ్మా అని అంటే కోటేశ్వరి అని అనేది. కోటేశ్వరి అంటే అమ్మ మీకు రెండు సంవత్సరాల నుండి బాగాలేదు, నేను ఏమి చూడలేదు, తన డేట్ ఆఫ్ బర్త్ చూడలేదు, ఏది చూడలేదు, నేను జస్ట్ నిజంగా ఫ్యాక్ట్ జరిగింది చెప్తున్నా. మీకు గత రెండు సంవత్సరాల నుండి బాగాలేదు, సంవత్సరం మీద ఎనిమిది నెలలు కావచ్చు, ఐదు నెలలు కావచ్చు, బాగాలేదు, మీకేం తెలుసు అన్నది. ఇట్లా అన్నది, షాక్ అయిపోయి మీకేం తెలుసు అయ్య గారు అన్నది. అంటే విషయము అట్లా తెలుస్తుందమ్మా అని చెప్పినా తనకు ఆ విషయం ఏదో మాట్లాడడం జరిగింది, విషయం ఇది అనేటువంటిది ఎక్స్ప్లెనేషన్ చేసి. అంటే ఇక్కడ నేను ఆమెకి ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా అంటే, మీరు అర్ధాష్టమ శనిలో ఉండడం జరిగిందమ్మా, దాని ప్రభావం చేత మీకు ఇవన్నీ ఆలోచనలు, ఎవరో మాకు ఏదో చేశారనేటువంటి ఆలోచన, లేదా ఆ సందర్భంలో ఎవరో చేయించారు అనేటువంటి మాటలు వినబడడం కానీ, ఎక్కడ చూసినా మీకు ఏదో ఎవరైనా ఈ మన ఇవాళ రేపంతా ఫేస్బుక్లలో దాంట్లో దీంట్లో వస్తున్నారు కదమ్మా ఈ కోయదొరలని వారు వీరు అని చెప్పి మీకు చేతబడి కానీ ఇదేదో చేశారని చెప్పి చెప్పేటువంటి పరిస్థితి. అంత ఈజీగా చెప్పేస్తే అయిపోదు కదా. అష్టమ శని నడిచేటువంటి సందర్భంలో కష్టాలు పెడతాడు.
రైట్
ఈ కష్టాలు పెట్టేటువంటి సందర్భం ఏమిటి? నీ కర్మ నువ్వు అనుభవిస్తున్నావు ఇక్కడ, నువ్వు ఎవరికో నువ్వు చేసినటువంటి మంచి చెడును నువ్వు హండ్రెడ్ పర్సెంట్ అనుభవించాల్సి అనుభవించాల్సి వస్తుంది ఇక్కడ.
రైట్ రైట్
కనుక అప్పుడు అబ్బా నాకు ఎందుకు ఇంత కష్టము, నాకు ఇంతటి ఘోరమైనటువంటి కష్టాలు అనేటువంటి వర్డ్స్ అప్పుడు మీకు వస్తాయి ఖచ్చితంగా కూడా. వారు ఏలినాటి ఇప్పుడు మీనరాశి వారు ఎంతో ఇబ్బంది అనుభవిస్తున్నప్పుడు వద్దు అన్నటువంటి వారు అమెరికాకు వెళ్ళి ఉద్యోగం లేక ఇబ్బంది ఎదుర్కొనేటువంటి వారు చాలామంది ఉన్నారు. మీనరాశి వారు ఘోరమైన కష్టమే, తీవ్రమైన. ఇప్పుడు కొందరు చెబితే ఆగిపోయిన వారు ఉన్నారు, కొందరు చెప్పినా కూడా వినకుండా వెళ్ళి ఇబ్బంది పడేటువంటి వారు. వీరందరికీ కూడా ఒకటే శని గ్రహము ఏమిటి అంటే వృత్తికి కారకుడు, ఆరోగ్యానికి కారకుడు. ఏలినాటి శని కానీ అర్ధాష్టమ శని కానీ అది ఏదైనా కూడా శనిగ్రహము వలనే ఇబ్బందులు అనేటువంటివి ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా కూడా. ఇప్పుడు మొన్న ఏదో ఇంటర్వ్యూలో కూడా ఖచ్చితంగా కూడా మన అంతకుముందు లాస్ట్ ఉన్నటువంటి సీఎం మన చంద్రశేఖరరావు గారికి పరిస్థితి బాగా లేదు, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రావడం జరుగుతాయి, తనకు హాస్పిటలైజర్ కూడా వెళ్ళి రావడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది.
అవుతాయి.
తను నిన్న నేను చెప్పాను అని చెప్పి తను జారి పడ్డాడు, నా జోష్యం ఫలించిందనో లేకుంటే నీకు ఎవరో చెప్పానో కాదక్కడ విషయం.
కరెక్ట్.
టైం బాగాలేదు, చాక్షరం మీద ఉన్న వారికి అందరికీ కూడా ఎస్ లెటర్ బాగాలేదు, సర్జరీస్ కానీ ఇంకేదైనా కూడా జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి అని చెప్పి చెప్తూ ఉన్నాను. ఇక్కడ ఎవరైనా కూడా శనిని ప్రసన్నం చేసుకోండి. శనిని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే నువ్వుల నల్ల నువ్వులతో దీపారాధన చేయండి. అది ఏ విధంగా అనేటువంటిది మనం చెప్తాం ఇక్కడ. నల్ల నువ్వులతో దీపారాధన చేసినట్టయితే శని భగవానుడు ప్రసన్నం చెందుతాడు ఇక్కడ. కనుక మీకు జరిగేటువంటి నుండి ఎంతో కొంత మీరు ఖచ్చితంగా రిలీఫ్ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది.
రిలీఫ్ అనేది. ఎలా చేయాలండి అది దీపం?
శనివారం రోజు మనకు సూర్యాస్తమయంలో గుప్పెడు ఈ విధంగా నువ్వులను పట్టుకొని మీ నల్ల నువ్వులను తీసుకొని, ఇక్కడ మరొకటి అబ్జర్వ్ చేయండి, కోటెడ్ నువ్వులు కూడా రావడం జరుగుతున్నాయి మార్కెట్లో.
నల్ల నువ్వులు
ప్యూర్గా ఉన్నవి, ఆ ముందు కాస్త ఆ వైట్ కలర్ వస్తుంది, కంప్లీట్ కలర్ వేసి అమ్మేస్తున్నారంటే
బ్రౌన్ కలర్లో ఉంటాయి, బ్రౌన్ కలర్ ఉంటాయి మోస్ట్లీ. నువ్వుల్ని కలర్ వేసి అమ్ము నువ్వు నువ్వులకి కలర్ వేసారంటే వాళ్ళ ఓపిక్కి మెచ్చుకోవచ్చండి.
నిజంగా అంటే చెప్తున్నా జనరల్గా, అంటే అట్లున్నాయి, వాటిని చూస్తే అట్లున్నవి. అవి అసలు నువ్వులా లేకుంటే ఇంకేవో అన్నట్టుగా ఉన్నాయి, నల్లగా.